Hello guys, అందరికీ గార్డెనింగ్ స్టార్ట్ చేసిన తర్వాత ఇదే నా ఫస్ట్ లాంగ్ వీడియో అనమాట. ఈ వీడియోలో మన గార్డెనింగ్ కోసం తీసుకున్న రెండు ప్రొడక్ట్స్ రివ్యూస్ చూపించబోతున్నాను. అంతేకాకుండా నా గార్డెనింగ్ ఎక్స్పీరియన్స్, అసలు నా ఇంట్రెస్ట్ ఎలా ఉంది అండ్ ఇప్పుడు వీడియోస్ చేస్తుంటే నాకు ఎలాంటి కామెంట్స్ వస్తున్నాయి అన్నిటి గురించి మాట్లాడుకుందాం. అండ్ ఫస్ట్ అయితే హ్యాంగింగ్ పాట్స్ అనమాట. ఇవి 5 కలిపి నాకు అరౌండ్ 150 రూపీస్ అట్లా పడ్డాయి. ఇవైతే క్వాలిటీ ఎట్లా వస్తుందా అనుకున్నా, కొన్ని రివ్యూస్లో అయితే పగిలిపోయినట్టు కూడా ఇచ్చారు. అండ్ ప్యాకింగ్ విషయానికి వస్తే ఎలాంటి బాక్స్లో ప్యాక్ చేయలేదు, జస్ట్ కవర్లో పెట్టి పంపించేశారు. అందుకే నేను ప్రతి ఒక్కటి చూస్తున్నాను అనమాట, దేనికన్నా డ్యామేజ్ ఉందేమో అని చెప్పి. లక్కీగా నాకైతే డ్యామేజెస్ ఏం రాలేదు అండ్ పర్లేదు క్వాలిటీ కూడా. బట్ ఇవి తగిలించిన తర్వాత ఏదైనా గాలి వస్తే ఎగిరిపోతాయేమో అని చెప్పి నాకు భయంగా ఉంది. చూద్దాము, ఇక్కడ నుంచి గాలులు అలాంటివి వస్తున్నప్పుడు ముందే తీసి దాచుకోవడం బెస్ట్. అండ్ ఇక్కడ చూసారా చైన్స్ ఇచ్చారు. చైన్స్ కూడా పర్లేదు, మరీ బాగా స్ట్రాంగ్ ఉన్నాయి, గట్టిగా ఉన్నాయి, పోవు అసలు అని చెప్పడానికి లేదు, కానీ పర్లేదు బాగున్నాయి షోకి. అండ్ ఇవి వానకి తడిచి ఎండకి ఎండితే ఖచ్చితంగా పాడైపోతాయి. అండ్ ఈ హుక్స్ ఉన్నాయి కదా, హుక్స్ డైరెక్ట్గా ఇట్లా పాట్కి పెట్టేసుకోవడమే. అండ్ దీనికి డ్రైన్ హోల్స్ ఏమి ఇవ్వలేదు పాట్స్కి, మరి పెట్టాలా వద్దా అని నాకు తెలీదు, చూడాలి, ఇంట్లో కనుక్కుంటాను. మా నాన్న అడుగుతాను దీనికి డ్రైన్ హోల్స్ పెట్టాలా అవసరం లేదా అని చెప్పి. దేనికైనా మినిమల్గా చిన్న చిన్న డ్రైన్ హోల్స్ అయినా పెట్టాలి, అడిగి కనుక్కొని పెడతాను. అండ్ ఇదైతే చూడండి అరేంజ్ చేసిన తర్వాత ఇట్లా ఉంది. అండ్ నేను ఇంకా కొన్ని విషయాలు చెప్పాలి మీకు. నాకు ఈ గార్డెనింగ్ ఇదంతా అసలు ఫస్ట్లో ఇంట్రెస్టే ఉండేది కాదు. మాకు చాలా ప్లేస్ ఉంటుంది ఇంటి దగ్గర పెట్టడానికి మొక్కలు అవన్నీ. ఫస్ట్లో అయితే మా సిస్టరు ఎక్కువ ఇట్లా మొక్కలతో ఉండేది, గడ్డి పీకుతూ వాటిని క్లీన్ చేస్తూ ఇదంతా ఇట్లా చేస్తూ ఉండేది. అప్పుడు నాకు అనిపించేది ఏంటి మీ అమ్మ ఎక్కువ మొక్కల్లో ఉంటుంది ఏంది అనుకుంటూ ఉండేదాన్ని. అప్పట్లో ఫోన్ కొన్న కొత్త రోజుల్లో ఫోన్ తప్ప నేను ఇంకేం పట్టించుకునేదాన్ని కాదు. బట్ ఇప్పుడు గార్డెనింగ్ చేస్తుంటే చాలా రిలీఫ్గా అండ్ మైండ్ ఫ్రెష్గా ఉంటుంది. ఇంకా ఏ నెగిటివ్ థాట్స్ కానీ ఇంకే డిప్రెషన్ స్ట్రెస్ అట్లేం ఉండట్లేదు. చాలా హ్యాపీగా ఉంటుంది గార్డెనింగ్ స్టార్ట్ చేసిన తర్వాత. అండ్ ఇక్కడ చూడండి ఇంకో సెకండ్ ప్రోడక్ట్ ఇక్కడ చూపిస్తున్నాను. ఇప్పుడు మనకి ఇంకా మామూలుగా రైనీ సీజన్ మొదలైపోయింది కదా, ఏ గింజలు వేసినా కూడా ఈజీగా మొలకొచ్చేస్తాయి. అందుకని చెప్పి నేను కొన్ని సీడ్స్ ఆర్డర్ పెట్టాను అనమాట. ఇది నేను ఈ రెండు కలిపి ప్రొడక్ట్స్ అన్నీ మీషోలోనే ఆర్డర్ పెట్టేశాను. ఈ ప్యాకింగ్ కూడా చాలా బాగా వచ్చింది. ఈ సీడ్స్కి అయితే హ్యాంగింగ్ పాట్స్కే ఇంకొంచెం గట్టిగా మంచి ప్యాకింగ్ కార్డ్బోర్డ్ ప్యాక్ చేస్తే బాగుండేది. ఈ సీడ్స్ అయితే పోకుండా చక్కగా ఇలా మంచి కవర్తో చేశారు. ఇక్కడ చూసారా, అరౌండ్ 96 are 90 అనుకోండి, 90 సీడ్స్ వస్తాయని చెప్పారు. ఇక్కడ చూడండి ప్రతి ఒక్క సీడ్ యొక్క నేము అండ్ ఆ ఫ్లవర్ కానీ వెజిటేబుల్ కానీ ఎలా వస్తుందో మనకి ఇమేజెస్ ఇచ్చారనమాట. అండ్ ఆ సీడ్స్ అన్నీ ఒక్కసారి చూడంగానే నాకు భలే సంతోషం వేసిపోయింది. నేను సీడ్స్ పిచ్చిదాన్ని, కలెక్ట్ చేస్తూ ఉంటాను ఎక్కువ. గార్డెనింగ్ స్టార్ట్ చేశాక ఇంకే గార్డెనర్కైనా అదేలేండి, ఎందుకంటే సీడ్ నుంచి మనము ఎలా పండిస్తాము ఇదంతా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కదా. అలా 90 45 ఏమో మనకి వెజిటేబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ, అండ్ మిగతా 45 వచ్చేసి ఫ్లవర్స్ అనమాట. ఈ రెండు కలిపే ఇచ్చేశారు. కాకపోతే చాలా గ్రేట్ అసలు, దేనికి దానికి నేమ్ రాసి క్లియర్గా చిన్న చిన్న ప్యాక్లో చేశారు. బట్ ఇక్కడ ఇష్యూ ఏంటంటే చాలా తక్కువ క్వాంటిటీ, అసలు చాలా అంటే చాలా తక్కువ క్వాంటిటీ. ఇంకా చిన్న చిన్నగా ఉన్న సీడ్స్ అయితే ఎలా అంత తక్కువ ఇచ్చారా అనిపిస్తూ ఉంది. బట్ మనకి 90 వెరైటీస్ కాబట్టి మొత్తం మీద నాకు కాస్ట్ అరౌండ్ 90 రూపీస్ నుంచి 120 రూపీస్ ఈ మధ్యలోనే ఉంది కాస్ట్. మా అమ్మ అంటుంది అంత తక్కువ కాస్ట్కి అంత కొంచెం మీకే ఇంకా నీకు బాగా ఇస్తారా అంటుంది. ఇంకా నేను వాటన్నిటిని చూసుకొని చాలా మురిసిపోయాను అనమాట. ఇంకా రేపటి నుంచి మనకి ఇంకా పండగే పండగ, బోలెడు సీడ్స్ వచ్చేసినాయి. ఇన్ని వెరైటీ సీడ్స్ అసలు నేను ఎప్పుడు చూడలేదనమాట. యాక్చువల్గా అయితే నేను తోటకూర సీడ్స్ పక్కింటి వాళ్ళ దగ్గర ఉన్నాయి, వాళ్ళు ఇస్తా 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 అని చెప్పి ఎన్నాళ్ళు చూసినా ఇంక ఇవ్వట్లేదు అనమాట. నేను సంతలో తీసుకుందామని చెప్పి వెళ్తే సీడ్స్ వాళ్ళు లేరు. ఇంకా ఆ టైంలోనే మీషోలో సీడ్స్ గురించి వెతుకుతుంటే ఇలా కాంబో మొత్తం కనిపించింది. ఇంకా అందుకని చెప్పి లేట్ చేయకుండా ఈ కాంబో అంతా ఆర్డర్ చేశాను. ఆర్డర్ చేసిన 6 డేస్కి వచ్చింది. ఇంకా చూసుకోండి ఎన్ని సీడ్స్ ఉన్నాయో, అన్ని రకాలు ఉన్నాయి. ఒక్కొక్క సీడ్స్ని మనము పర్టికులర్గా వీడియో చేసి వాటి గ్రోత్ ఎలా ఉంది, ఇంకా అవి బతుకుతున్నాయా లేదా అని చెప్పి కూడా నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తాను. అండ్ మీరు మాత్రం వీడియోకి ఒక లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మనము ఇంకా ఇంకా ఇట్లానే మంచి మంచి వీడియోస్ చేద్దాము. అండ్ నాకు ఈ లాంగ్ వీడియోస్ ఇదంతా చేయాలి అట్లా అంత ఇంట్రెస్ట్ ఏం కాదు. నాకు జనరల్గా నాకు ఇలా గార్డెనింగ్ చేసేటప్పుడు ప్రతిదీ క్యాప్చర్ చేయడం చాలా ఇష్టము. అలా క్యాప్చర్ చేస్తూ చాలా స్టోరేజ్ అదంతా ఎక్కువైపోతుంది.